హాయ్ హలో, మేమైతే బాసరకి స్టార్ట్ అయ్యామండి. సో బాసరకి వెళ్ళాలంటే రూమే బుక్ చేసుకోవాలని ఏం లేదండి. మనము నార్మల్గా డైరెక్ట్గా వెళ్ళి కూడా అక్కడ చిన్న నదిలాగా ఉంటుంది, వాటర్ చెరువులాగా. అక్కడ స్నానాలు చేసి మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ ప్లేస్ ఇప్పుడు నేను చూపించేదంతా అక్కడే. మే
లాస్ట్ టైం మా బాబుకి చేయించినప్పుడు అయితే మేమేమి రూమ్ బుక్ చేసుకోలేదండి. కానీ ఈసారి మాత్రం పాపకి చేయించినప్పుడు రూమ్ బుక్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి టికెట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. టికెట్స్కి మనకి ఇప్పుడైతే ఒక పర్సన్ వెళ్ళి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మనం దర్శనానికి వెళ్ళాలి. అదే లాస్ట్ టైం బాబుకి చేయించినప్పుడు అయితే అందరం ఒకేసారి లైన్లో వెళ్ళేసి టికెట్ తీసేసుకొని అలా అదే లైన్లో దర్శనానికి అయితే పూజ చేయించుకోవడానికి అయితే వెళ్ళామండి. ఈసారి అయితే చేంజెస్ వచ్చేసాయి పా బాబు కన్ను పాపకి వెళ్ళేసరికి. మేమైతే ఈసారి థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. దేవుడు ముందే దర్శ మనకి పూజ చేస్తారు, పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు. సో ఈసారి థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుందామని వెళ్ళాము. సో పూజ చాలా బాగా చేశారండి. మనకి అక్కడ మొబైల్స్ ఎలా ఉంది, కాకపోతే ఎక్కువ ఫొటోస్ అయితే తీసుకోవద్దు, వాళ్ళు చూడనప్పుడు మెల్లగైతే తీసుకోవచ్చండి. మనకి అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, చాలా ఫొటోస్ తీస్తూ ఉంటారు. మనకి నచ్చిన ఫోటో అయితే తీసుకోవచ్చు. ఏ ఫోటో అయినా హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. మా చూడండి మీకు కనిపిస్తుంది కదా, అలా అయితే చాలా ఫొటోస్ తీస్తారనమాట. ఇంకా మనకు ఆప్షన్ లేదు, ఖచ్చితంగా తీసేసుకోవాలి. అంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే లేదండి. పూజ అయితే చాలా బాగా చేశారు. మనకి నార్మల్ టికెట్ తీసుకున్న three hundred hundred rupees ticket తీసుకున్నా కూడా పూజ సేమ్ అదే ఉంటుందండి. థౌజండ్ రూపీస్ తీసుకున్నా కానీ సేమ్ పూజ అదే ఉంటుంది. కాకపోతే ఇక్కడ దేవుడి ముందు హాల్లో చేస్తారు అంతే తప్ప మిగతా వేరే తక్కువ రూపీస్ టికెట్ తీసుకుంటే వేరే హాల్లో చేస్తారు అంతే. మిగతా అంతా సేమ్ అండి. అన్ని దర్శనాలు అయితే సేమ్గా జరుగుతాయి, ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత మేమైతే అలా అయిపోయిన తర్వాత పాపకి మా అక్క బట్టలు తీసుకొచ్చింది అక్షరాభ్యాసం అని, తనైతే బట్టలు పెట్టేసింది. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ఇక పిల్లలైతే ఒకరికొకరు పలకలు స్లేట్స్ అయితే పంచుకుంటారు కదా. సో మేము కూడా మా పాపతో వేరే పాప పిల్లలకి అయితే స్లేట్స్ ఇప్పించాము. వాళ్ళు కూడా చాలామంది తీసుకొచ్చి మా పాపకు కూడా ఇచ్చారు. మేమైతే అక్కడ ఇక మేము మా అక్క వాళ్ళకి కలిసి వెళ్ళాం కాబట్టి అంద ఆశీర్వదించాము మా పాపని. మా పా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకైతే బుక్స్ ఇచ్చింది. నార్మల్గా వేరే చిన్న పిల్లలకైతే స్లేట్స్ ఇచ్చాము. అక్కడ అందరూ వేరే వాళ్ళకి పంచుతారు. నార్మల్గా ఎందుకు అక్షరాభ్యాసం చేసిన తర్వాత మనము ఒక నలుగురు ఐదుగురు పిల్లలకి ఇవ్వడము, వేరే వాళ్ళు మనకు వచ్చి ఇవ్వడము, అలా చేసుకుంటే మనకి మంచిది, మంచిగా జరుగుతుంది, మంచిగా అవుతుంది, పిల్లలు మంచిగా అభివృద్ధిలోకి వస్తారు, మంచిగా చదువుకుంటారు అనే ఉద్దేశంతో అయితే ఈ ఈ సంప్రదాయం అయితే పాటిస్తున్నారు. సో నేను మా బాబు అప్పుడు అలాగే చేశాను, మా పాప అప్పుడు కూడా అలాగే చేశాను. సో ఈసారి స్లేట్స్ అయితే అక్కడే కొని అక్కడే ఇచ్చే ఇచ్చేసామండి, పూజ చేయించుకున్నాము. లాస్ట్ టైం అయితే తీసుకుని వెళ్ళాము, అప్పుడు ఫస్ట్ టైం కదా బాబు, అప్పుడు మాకేం తెలియలేదు. సో తర్వాత నేను వాళ్ళ నాన్నతో అయితే రాయించాము. వాళ్ళ నాన్న రాయించాడు, నేను రాయించాను. అంటే పాప కన్నా పెద్దోళ్ళు అందరూ రాయించాము, వాళ్ళ పెద్దమ్మ, అన్న, అక్క, అలా అందరం. పాపకైతే ఒకసారి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత మేమైతే అందరం ఒకసారి పాపకి అక్షరాభ్యాసం మేము కూడా మా చేతులతో రాపిచ్చాము పాపకి అలా.
అంటే మనం ఫస్ట్ టైం రాపిస్తున్నాం, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలని మనం ఒక బ్లెస్సింగ్స్ లాగా అనమాట. అలా రాపిస్తే రాకపోయినా ఏం కాదు, కానీ అక్కడ దేవుడి ప్లేస్లో కాబట్టి మనం అలా పాపకు ఒక అక్షరభ్యాసం ఏబిసిడిలో అలా అలా రాపిస్తే బాగుంటుంది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నట్టుగా ఉంటుందని ఆ ఉద్దేశంతో అయితే మేము అక్కడ పాపకైతే రాయించామండి. ఇదంతా చాలా ఫ్రీగా ఉంది. మేము ఫ్రీ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా ఫ్రీగా మంచిగా దర్శనం అయిందండి. తర్వాత ఇగో ఇలాగే స్లేట్స్ అయితే పంచుతూ ఉన్నారు ఎక్కడ చూసినా ఆ ప్లేసెస్లో. తర్వాత అక్కడ అక్కడ ఒక మహర్షి ధ్యానం చేసుకునే ప్లేస్ అని అంటే మేము లాస్ట్ టైం అసలు చూడలేదండి ఏమి. సో అంటే మేమైతే వెళ్ళాము అక్కడ పైకి, అదొక గుహలాగా ఉంది. అక్కడ టికెట్ ఫైవ్ రూపీస్ టికెటే. ఆ గుహలోకి వెళ్ళాలంటే కొంచెం నాకైతే ఫస్ట్ భయం వేసింది, ఎప్పుడు వెళ్ళలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు చాలామంది రష్ ఉండే, ఈసారి కొంచెం ఫ్రీగా ఉందని వెళ్దామని అక్కడ వెయిట్ చేస్తున్నాము. సో కొం మొత్తం కొండల మధ్య తను ధ్యానం అయితే చేశారు. చాలా ప్రశాంతంగా ఉంది. లోపల వెళ్ళిన తర్వాత అమ్మవారు ఉంది. ఇలా అయితే అందరూ వెళ్ళాలండి, ఇది వెళ్ళిన అందరూ వెళ్తున్న ప్లేస్. అక్కడైతే లోపల ఇలా ఉంది. అసలు వం వంగే వెళ్ళాము, వంగే వచ్చాము. అసలు ఎక్కేటప్పుడైతే స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడైతే అగో అసలు నిల్చో నిల్చోలేమండి, అంత లోపలికి ఉంది. ఎలా ధ్యానం చేశారో అంత దేవుడి దయ అనమాట అది.
కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అక్కడ నాలుక మీద రాసేది కూడా ఉంటుంది, కానీ అది ఫేక్ అని అక్కడ చాలామంది చెప్తున్నారు. అక్కడ ఏదో గొడవలు అయ్యాయి అంట. సో ప్రస్తుతానికి మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఏమీ లేదని తీసేశారని చెప్పారు. ఇలా అయితే మా దర్శనం అయితే అయిందండి. చాలా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.